ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్తి సింగ్ గారి పరిచర్య నుండి అలసిన వానిని ఊరడించు మాటలు. జనవరి 6. నీవు సమస్త క్రియలను చేయగలవు. యోబు గ్రంథం 42వ అధ్యాయం 2వ వచనం. యోబు యథార్థవర్తనుడు, న్యాయవంతుడు మరియు దేవుని యందు భయభక్తులు కలిగినవాడు. ఆయనను దేవుడు అతని జీవితంలో గొప్ప శ్రమలను, దుఃఖమును అనుమతించెను. అకస్మాత్తుగా 24 గంటల సమయంలోనే అతని పిల్లలందరూ చనిపోయిరి. అతడు పశువులన్నింటినీ, గొర్రెలన్నింటినీ, ఒంటెలన్నింటినీ పోగొట్టుకొనెను. దీని పిమ్మట అతని శరీరమంతయు కురుపులతో కప్పబడి ఉండెను. అతని భార్య అతని భక్తిని బట్టి అతనిని పరిహసించెను. అతని స్నేహితులు తప్పుగా నిందించనారంభించిరి. ఇలాంటి ఘోర విపత్తులన్నింటి మధ్య ప్రభు యోబుకు వాస్తవమైన వాడుగా అయ్యెను. అటువంటి సమయములలో అతని శ్రమలు భరించలేనివిగా ఉన్నప్పుడు దేవుడు ఎందుకు ఇలాంటి పరిస్థితులను అనుమతించుచున్నాడని తన అసమర్థతను వెల్లడి చేయుచున్నాడు. అయితే దేవుడు యోబుకు ముఖాముఖిగా ప్రత్యక్షమైనప్పుడు తన ఎడల దేవునికి గల మూడంతల సంకల్పమును కనుగొనెను. మొదటిగా, ఆ సమయంలో యోబు కలిగి ఉన్నదానికంటే అత్యధికంగా అతనికి ఇవ్వలనని దేవుడు కోరెను. అతడు తూర్పు దిక్కు జనులందరిలో ఐశ్వర్యవంతుడైనప్పటికీ అతడు కలిగి ఉన్న దానికి రెట్టింపు ఇవ్వవలెనని దేవుడు కోరెను. రెండవదిగా, అతని శ్రమల ద్వారా దేవుడు అతనికి నిజమైన జ్ఞానమును ఇవ్వవలెనని కోరెను. అతని స్నేహితులు అతనిని బుద్ధిహీనుడని, తాము అతని కంటే జ్ఞానులమని ఎంచిరి. సర్వశక్తుడు వారి ఎదుట ప్రత్యక్షమైనప్పుడు యోబు మాత్రమే ఆయనను గుర్తించి ఆయనను ఆరాధించెను. కావున ప్రభువు యోబు మాత్రమే జ్ఞాని అనియు వారందరూ బుద్ధిహీనులనియు రుజువు చేసెను. యోబును దేవుడు అంతకు మునుపు కంటే జ్ఞానము గలవానిగా చేసెను. మూడవదిగా, దేవుడు యోబుకు ఎలాగూ ప్రార్థించవలనో నేర్పించగోరెను. ఎప్పటి వరకు అతడు తన కుటుంబం నిమిత్తమే ప్రార్థించెను. యోబు గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనం. ఇప్పుడైతే అతడు ఇతరుల కొరకు, అంతేకాకుండా తనను దూషించిన తన స్నేహితుల కొరకు కూడా ప్రార్థించుటకు నేర్చుకొనెను. యోబు గ్రంథం 42వ అధ్యాయం 8-10 వచనాలు. దేవుడు నీ జీవితంలో బాధాకరమైన పరిస్థితులను అనుమతించినప్పుడు నిరాశ చెందకుము. ఆయన ఈ సంవత్సరంలో నిన్ను అత్యధికంగా ఆశీర్వదించవలననియు రెండంతల ఆశీర్వాదం నీయవలననియు కోరుచున్నాడు. ఆయన నీకు అధిక జ్ఞానమును అనుగ్రహించవలననియు నిన్ను తనకు అత్యంత సమీపంగా తెచ్చుకోవలననియు మరియు నీకు ప్రార్థించుట నేర్పవలననియు కోరుచున్నాడు. అంతమున యోబు దేవుని మనస్సును అర్థం చేసుకొననారంభించినప్పుడు అతడు, ప్రభువా, నీవు సమస్త క్రియలు చేయగలవు అని చెప్పగలిగెను.
ప్రభు మనలను అనేక శ్రమల ద్వారా తీసుకుని వెళ్ళి దాచబడిన అనేక మర్మములు మనకు బయలుపరచును. తద్వారా అంతమున మనము కూడా సంపూర్ణంగా ఆయనను నమ్మి, ప్రభువా నీవు సమస్త క్రియలు చేయగలవు అని చెప్పగలము. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.